అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. Royal blue colour sari, silver colour zari బార్డర్తో లావెండర్ ఫ్లవర్స్తో పోటీ పడే ఆమె అందం మెడలో డైమండ్ నెక్లెస్తో మరింత అందాన్ని తెచ్చిపెడుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయారు అక్కడున్న వాళ్ళు. ఇక విరాట్ కూడా royal blue colour kurta, silver colour అక్కడక్కడ జరీ వర్క్తో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడతను. చిన్నగా తల తిప్పి ఆమె రాకుమారిని చూస్తూ దిగుతుంటే కింద స్టెప్ సరిగ్గా వేయకపోవడంతో స్లిప్ అయి కింద పడుతుంటే రెండు బలమైన చేతులు ఆమెను చుట్టుకున్నాయి. శోక కళ్ళని పైకెత్తి చూసింది. ఎదురుగా ఉన్న ఆమె కలల రాకుమారుడు ఆమె కళ్ళని కట్టిపడేశాడు. పౌరుషం చూపించే మీసం కింద పెదవులు సన్నగా సాగాయి. ఆమె చూపులకి అతని నవ్వుని అదో అద్భుతంగా చూస్తోంది. తను నవ్వితే అతని పళ్ళ వరస ఎంత అందంగా కనిపిస్తుందో అమ్మాయిలు సైతం కుళ్ళుకునేలా ఉన్నాయి పెదవులు. ఆమె మనసు గతి తప్పుతుంటే ఆమె చూపులకి కన్నుకొట్టి చుట్టూ అందరూ ఉండడంతో స్ట్రెయిట్గా నిలబెట్టాడు. అతని మాయ నుండి తేరుకొని తల పక్కకు తిప్పేసింది. ఇక ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరి తరపున తల్లిదండ్రులు తాంబూలాలు మార్చుకొని పంతులు గారు ఒకరినొకరు రింగ్స్ మార్చుకోమనడంతో గీత చెయ్యి అతని చేతిలోకి తీసుకొని చూస్తున్నాడు. అలాగే పాలరాతి శిల్పంలా ఉంది ఆమె స్కిన్ టోన్. జీవి లాటిన్ ఆల్ఫాబెట్లో ఒకదానికొకటి పెనవేసుకొని ఉన్న డైమండ్ రింగ్ని క్షణం చూసి ఆమె రింగ్ ఫింగర్కి తొడిగాడు. ఈ క్షణం కోసం ఎన్నో రోజులుగా ఎదురుచూసింది గీత. ఈ కాలంలో ఏ మగాడైనా ఆడదాని అందానికి లొంగాల్సిందే. కానీ విరాట్ ఆమె ఎంత ఛాన్స్ ఇచ్చినా కానీ ఎప్పుడు లిమిట్స్ క్రాస్ చేయలేదు. తన మనసులో ఉన్న ఫీలింగ్ని కూడా కంట్రోల్ చేసుకున్నాడు. ముందుగా అలాంటి క్యారెక్టర్ ఆమెకు బాగా నచ్చడంతో పూర్తిగా ఆమె మనసు అతని వశమైంది. రింగ్ పెట్టిన ఫింగర్ని ముద్దు పెట్టుకొని I love you Geetha అన్నాడు. సంతోషానికి ఆమె కళ్ళు చెమ్మచెరితే లవ్ you two చెప్పాలని ఉన్న చుట్టూ అందరుండడంతో సిగ్గుతో అతనికి కావాల్సిన రిప్లై ఇచ్చేసింది. అబ్బాయికి రింగు తొడగని పంతులు గారు చెప్పడంతో విరాట్ చెయ్యి తీసుకొని రింగ్ ఫింగర్కి తొడిగింది. Same ring. ఇక ఎంగేజ్మెంట్ పూర్తవడంతో ఇద్దరితో కేక్ కట్ చేయించి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఈ వారంలో మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో సరే అన్నారు ఇరు కుటుంబాలు. విరాట్ పంతులు గారితో మాట్లాడి ఎంత దగ్గర ముహూర్తం ఉంటే అంత దగ్గర పెట్టమని చెప్పాడు. ఏరా అల్లుడు, నా కూతురు ఏడ దొరికిందిరా, చాలా అందంగా ఉంది అని ఆట పట్టిస్తుంటే గీత నవ్వుతూ, పిన్నిగారు ఆయనకి నేను దొరకలేదండి, నాకే ఆయన దొరికారు రోడ్డు మీద అనింది గడుసుగా. వామ్మో, నీ పెళ్ళామేంట్రా నీకంటే హుషారుగా ఉంది. అవునులే, నీ అమాయకత్వానికి ఇలాంటి పిల్లే సరిపోతుంది.
ఏంటి పిన్నిగారు మరొకసారి అనండి, మీ అల్లుడు గారు అమాయకుడా 3 చెరువుల నీళ్లు తాగించాడండి. ఎంత లవ్ చేశానో, ఎంత తిరిగితే మీ అల్లుడు గారు నా దారికొచ్చారు. తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోయాయే కానీ అతని మనసు మాత్రం కరగలేదు. ఇక ఫైనల్గా ఆ దేవుడే కనికరించి నా ప్రేమ అతనికి అర్థమయ్యేలా చేశాడు అని సమాధానం చెబుతుంటే అక్కడున్న వాళ్ళందరూ గట్టిగా నవ్వేశారు. వాళ్ళు ఎందుకలా నవ్వుతున్నారో గీతకి అర్థం కాక వెర్రిమొహం వేసుకుని చూస్తుంటే తల మీద ఒక్కటిచ్చి షార్పుగా ఓ చూపు చూశాడు విరాట్. నేను ఇప్పుడేమన్నాను, ఎందుకలా కుట్టారు అని మూతి బిగించి అడుగుతుంటే, నీ అంత తింకరిది ఇంకా ఎవరైనా ఉంటారా? మన పర్సనల్స్ అన్నీ పబ్లిక్లో పెడతావేంటే? మరి ఆ క్రెడిట్ అంతా మీకిచ్చేస్తే నేను బాధపడనా? అందుకే నిజం చెప్పేశా. నీ వెర్రిమాలోకం చెల్హట్ అని కసిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని మూతి ముడిచి చూసింది గీత. ఏమైంది పాప, మా వాడు తిట్టాడా, అలా అలిగావేంటి? అబ్బే అదేం లేదు పిన్నిగారు, నేను ఇప్పుడే వస్తాను అని ఓ వెర్రి నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి లాగి, ఎక్కడికి వెళ్తున్నావు పాప? నువ్విలా వాడు అలిగినప్పుడల్లా బ్రతిలాడే ప్రోగ్రాం పెట్టుకున్నావనుకో మగవాళ్ళకి అలసైపోతాం. నువ్వు కూడా బెట్టుగా ఉండు, వాడే నీ దగ్గరికి వస్తాడు. ఆడవాళ్ళం మగాళ్ళకి లొంగి ఉండకూడదు. వాళ్ళు తిట్టినా మనమే కాంప్రమైజ్ అయ్యి, మనం తిట్టినా మనమే కాంప్రమైజ్ అయ్యి, ఇక వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవుతారు? అందుకే నువ్వు ఇలాగే ఉండు, వాడెందుకు దిగిరాడో నేను చూస్తా అంటూ విరాట్ అత్త కూతురికి సపోర్టుగా మాట్లాడుతుంటే, పిన్నిగారు మీరు భలే మాట్లాడుతున్నారండి, నాకు చాలా బాగా నచ్చారు. అబ్బో నా కూతురు తెలివి తక్కువ అనుకున్నాను, భలే హుషారుగా ఉంది అని పొగుడుతుంటే, ఏదో మీ అభిమానం పిన్నిగారు అని నవ్వి వాళ్ళతో ముచ్చటలో మునిగిపోయింది. రూమ్కెళ్ళిన విరాట్ అలిగి వెళ్ళాడు కదా, గీత అలక తీర్చడానికి వస్తుందేమో అనుకుంటే ఎంత ఎదురు చూసినా రాదే. ఎదురు చూసి చూసి విసుగొచ్చి గీత మొబైల్కి కాల్ చేశాడు. ముచ్చట్లలో మునిగిపోయింది పాప, మొబైల్ని పట్టించుకునే స్థితిలో ఎక్కడుంది? రాక్షసి కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు చూడు, నేనంటే దీనికి భయం లేకుండా పోయింది. ఆగు, దీన్ని భయంలో ఎలా పెట్టుకోవాలో నేర్పిస్తా అని కచ్చగా అనుకొని కాల్ రావడంతో మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వెళ్ళాడు. ఇక నాకేంటి అంటూ విరాట్, నాకేంటి అంటూ గీత ఇద్దరు ఆ రోజు ఒకరికొకరు మాట్లాడుకోలేదు. ఇక మేము వెళ్ళొస్తాం బావగారు అన్నాడు గీత ఫాదర్. గతుక్కుమంది గీత. అదేంటి అప్పుడే వెళ్ళిపోదామంటున్నారు, ఇప్పుడు ఆయన గారితో మాట్లాడేదిలా? ఏంటో ఈ బెట్టు చూపించడం, నాకు ఇలాంటివంటే అస్సలు నచ్చదు. అప్పటి నుండి ఆయనతో మాట్లాడితేనైనా నా మనసు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు మాట్లాడడానికి ట్రై చేసినా కానీ మాట్లాడతారో లేదో. అయినా వీళ్ళకి ఏం చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాలి? చెప్పడం దేనికి, చెప్పకుండా వెళ్తే పోలా అనుకుంటూ మెల్లగా వాళ్ళ ముచ్చట్లలో వాళ్ళుంటే అక్కడి నుండి తప్పించుకుంది పాప పి సుశీల. సీరియస్గా కాల్ మాట్లాడుతున్న విరాట్ నడుముని గట్టిగా చుట్టేసింది. కాల్ బ్యాక్స్ చెప్పి ఆమె చేయి పట్టి ఫోర్సుగా ముందుకు లాక్కున్నాడు. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఏంటే నేను అప్పుడనగా వస్తే ఇప్పుడొస్తావా? నీకు మంతనాలు ఎక్కువైపోతున్నాయే ఈ మధ్యలో. అదేంటండి అలా అంటారు? ఇప్పుడు నేనేమన్నాను? అయినా ఎవరితో మంతనాలు జరుపుతున్నాను? మీ అత్తతోనే కదా. నేను వస్తానంటే తనే ఆపింది. ఒకరాపితే ఆగిపోతావా? నీ సోయి నీకు ఉండక్కర్లేదా? మీరన్నది కూడా నిజమే, కానీ మరేం చేయను? చేసేదేం లేదు, ఇక్కడ నుండి దొబ్బేయ్. వెళ్దామని రెడీ అయ్యారుగా, ఇంకెందుకొచ్చావు అని ఉక్రోషంగా అంటుంటే, నిజంగా వెళ్ళమంటున్నారా సార్? వెళ్తున్నాను మరి. నేను వెళ్ళాక కాల్ చేయొద్దు. పోవే, నీకెవడు చేస్తాడే? సరే ఆ మాట మీదే ఉండండి, నేను అస్సలు మళ్ళీ రాను. ఓకే. ఏంటి ఎవడిని బెదిరిస్తున్నావు ఇక్కడ? నేను అంత వీకేం కాదు, నువ్వు లేకుండా నేను బ్రతకగలను. సరే బ్రతకండి అంటూ ముక్కు పుటాలెగరేస్తూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత. వెళ్తున్న గీతని పోవే అనుకున్నాడు Virat. After some time, baby నాకు నీ చేతితో తినాలనిపిస్తుంది, నీకు ఇష్టమైన డిష్ని ఆర్డర్ పెట్టవా అని అడిగింది గీత బాబు ఒడిలో కూర్చొని గారాలు పోతూ. నేనంటే ఇంత ప్రేమేంటే నీకు? నీ ప్రేమతో నాకు పిచ్చెక్కిస్తున్నావు అంటూ ఆమె మెడపై కిస్ చేస్తూ అంటుంటే అతని చేతిని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసింది అతని స్పర్శకి. ఇంత స్మూత్గా ఉంటే ఎలా బంగారం? మరేం చేయను, ఆ దేవుడు ఇలా ఇచ్చాడు మరి నాకు అందం అంటుంటే గట్టిగానే నవ్వాడు విరాట్. అతన్ని చూసి గీత కూడా నవ్వింది. ఇక గీతకి నచ్చినవి ఆర్డర్ ఇవ్వడంతో వాళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోయాడు బేరర్. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ, ఈరోజు బ్లూ కలర్ శారీలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అచ్చం దేవకన్యలా. నిన్ను చూస్తూ ఊరుకోలేకపోయానే. ఏం చేస్తాం, పక్కన మా రాక్షసులున్నారుగా, మనిద్దరినీ ఆడిపోసుకుంటారని కంట్రోల్ చేసుకున్నాను అంటూ పెదాలపై ముద్దిచ్చి చెబుతుంటే నవ్వింది గీత. అయినా మనం గొడవపడి 5 నిమిషాలు కూడా ఉండలేకపోయాం, ఏదైనా విడిపోయే సిచ్యువేషన్ వస్తే ఉంటామంటారా అనింది గీత. మనం విడిపోయే సిచ్యువేషన్ ఎందుకు వస్తుందే? ఎందుకో పిచ్చిగా మాట్లాడుతున్నావు? చూడు గీత, నువ్వు లేని లైఫ్ని నేను ఊహించుకోలేకపోతున్నాను, కానీ పొరపాటున కూడా కలలో కూడా అలాంటివి మాట్లాడకు, నాకు చిరాకొస్తుంది. సర్లే సారీ మాట్లాడను అంటూ అక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి తనని వాళ్ళ ఇంటి దగ్గర దింపి ఇంటికి వెళ్ళిపోయాడు విరాట్. అక్క కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్తుంటే మౌని ఆగు అంటూ చెయ్యి పట్టి ఆపి, ఏం తినకుండానే అలా వెళ్తున్నావేంటే, తినేసి వెళ్ళు అంటూ ఇడ్లీ చట్నీలో డిప్ చేసి నోట్లో పెట్టింది. అక్కని నవ్వుతూ చూస్తూ thank you అక్క అంటూ బుగ్గపై ముద్దిచ్చి అత్తయ్య వెళ్ళొస్తాను అని చెప్పి ధీర్తో కలిసి కాలేజ్కి బయలుదేరింది మౌని.
బావా మీకెందుకు శ్రమ, నేను ఆటోలో వెళ్ళొస్తాను అనింది. ఆటోలో సేఫ్ అనుకుంటున్నావా? నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నానుగా, నువ్వేం ఫీల్ అవ్వకు మౌని. నేను పిక్ చేసుకోవడానికి డ్రైవర్ వస్తాడు. ముందే చెబుతున్నాను, కాలేజ్లో చాలా జాగ్రత్తగా ఉండు, తెలివిగా బిహేవ్ చేయి, నువ్వెదుర్కోలేని సమస్య వచ్చినప్పుడు నాకు ఇన్ఫామ్ చేయి అని మరీ మరీ చెప్పి, బాగా చదువుకో, నీ ఫోకస్ స్టడీస్ మీద మాత్రమే ఉండాలి, నీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి అని చెప్పి కాలేజ్ రావడంతో మౌనిని దింపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. వెళ్తున్న బావని క్షణం చూసి క్లాస్కి వెళ్ళిపోయింది. ఇంత మంచి మనసున్న బావని అసలు అలా ఎలా అనుకున్నాను, ఛీ, నా మీద నాకే అసహ్యంగా ఉంది అనుకుంటూ క్లాస్కి ఎంట్రీ కాగానే హాయ్ అంటూ పలకరించింది Madhulika. MPC student, Mouni classmate. కొత్తగా చూస్తున్న ఆమెని నవ్వుతూ చూస్తూ హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. అందరూ ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. లెక్చరర్ రావడంతో మార్నింగ్ విష్ చేసి సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకొని కూర్చున్నారందరూ. ఇక ఆ రోజు కాలేజ్ చాలా సాఫీగా గడిచిపోయింది. మళ్ళీ చెబుతున్నాను, విరాట్ గీత, ధీర్ సీత ట్రాక్స్ వేరువేరు టైమింగ్స్లో నడుస్తున్నాయి, గుర్తుంచుకోగలరు. అలా ఓ వారం రోజులు చాలా సాఫీగా అందరూ ఫ్రెండ్స్తో చాలా జాలీగా గడిచిపోయింది. కాలేజ్ అంటేనే చాలా ఎగ్జైట్మెంట్, చదువు మీద ఇంట్రెస్ట్ కూడా పెరిగింది మౌనికి. తన ప్రవర్తనలో కూడా చాలా తేడా గమనించాడు ధీర్. కాలేజ్ నుండి రాగానే ప్రాపర్గా తన పనులు చేసుకొని చదువుకోవడం, ఏదైనా డౌట్ ఉంటే ధీర్ని అడగడం, కిచెన్లో అక్కకి హెల్ప్ చేయడం, అందరితో ప్రేమగా కలిసిపోయింది మౌని. ఇలాంటి మార్పు కోసమే ఇద్దరూ ఎదురు చూశారు. అక్క, నాకు రేపు ఫ్రెషర్స్ పార్టీ ఉంది, నీ చీర కావాలి, ఇస్తావా అని అడిగింది చాలా రిక్వెస్టింగ్గా. అంత రిక్వెస్ట్ చేయాలంటే నీకు కావాల్సింది తీసుకొని కట్టుకోవచ్చుగా. వద్దులే, మరీ అంత ప్రేమ చూపించకే, అసలే నేను మంచిదాని కాదు అని నవ్వుతూ ఒక మంచి చీర తీసి నువ్వే కట్టక్కా అనింది. ఏంటి పిచ్చి మాటలు, నువ్వు మంచిదానివి కాదు అని నేను అన్నానా? అలా అని కాదు, కానీ నాకు తెలుసుగా అతి ప్రేమ మంచిది కాదొక్క. నీ ప్రేమతో నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు. నా చెల్లెల్ని ప్రేమించడం కూడా తప్పేనా? నా బంగారు తల్లి అని అక్కని ముద్దు పెట్టుకొని సీతకి ఇష్టమైన చీర చూపించడంతో చాలా బాగుందక్క, కల్మషం లేని నీ మనసులాగా అనింది. అబ్బో చాలా మోసిస్తున్నావే. ఏం మోయడం లేదు, నేను చదువుకుంటాను, ఏదైనా పనుంటే చెప్పక్క, హెల్ప్ చేసి పెడతాను. పర్లేదులేవే చదువుకోపో అంటూ తనని పంపించింది. అక్క చెల్లెళ్ళు అలా ప్రేమగా ఉండడం చూసిన ధీర్ చిన్నగా నవ్వుతూ మౌని ఇంత మారుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిదానిలా మారిపోయింది కదా. అవునండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరినైనా ప్రేమతో ఇట్టే మార్చేయొచ్చు అనడానికి నువ్వే ఆదర్శం అంటూ సీతని ఒడిలో కూర్చోబెట్టుకొని చెబుతుంటే నవ్వుతూ చూస్తోంది సీత.
నేను 10% మాత్రమే ప్రేమ చూపించానండి. మీరు తెలివితో దాన్ని మార్చారు. మీరు లేకపోతే నేను ఎంత ప్రేమ చూపించినా దానికి అర్థమయ్యేది కాదు. సరే కానీ మీ చెల్లి గొడవలో పడి పూర్తిగా నన్ను మర్చిపోయావే. మొగుణ్ణి సాటిస్ఫై చేయాలన్న ధ్యాస కూడా లేకుండా పోయింది. అయ్యో, ఇప్పుడు నేనేమన్నానని? మిమ్మల్ని ఏం నెగ్లెక్ట్ చేశానో ఏమో నీకే తెలియాలి. చాలా వెలితిగా అనిపిస్తుందే. ఇలా నీ గుండెలపై సేద తీరాలనిపిస్తుంది. సరే కానీ కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దామా? ఏంటి, ఎక్కడికైనా వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? ఆఫీస్కి వెళ్ళరా? ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అంటూ నా ప్రాణాలు తీసేస్తావు. భర్త గురించి ధ్యాసే లేదు నీకు. సారీ అండి అంటూ జుట్టు చెరిపి అతన్ని నుదిటి మీద ముద్దిచ్చి ఎక్కడికి వెళ్దాం మీరే చెప్పండి. హనీమూన్ వెళ్దామా? పెళ్ళైనప్పటి నుండి ఏదో ఒక గొడవతోనే సరిపోయింది. ఇక చాలా అలసిపోయానే. ఎవరు లేని చోటికి నువ్వు నేను మాత్రమే అందరికీ దూరంగా వెళ్ళిపోదాం కొన్ని రోజులు. నీ ప్రేమలో నన్ను, నా ప్రేమలో నిన్ను మునిగి తేలేలా ఈ లోకాన్ని మరిచి ఎంజాయ్ చేద్దాం, ఎలాంటి టెన్షన్స్ లేకుండా. సరేనండి, తప్పకుండా వెళ్దాం. నిజమే, మీరు చాలా సఫర్ అయ్యారు నా వల్ల అంటూ భర్తని బిగి కౌగిల్లో బంధించింది సీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.